కంటి సమస్యతో బాధపడుతున్నారా? చికిత్స కోసం ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారా? అయితే మీకోసమే ఈ శుభవార్త. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని లక్ష్మీనగర్లో భవ్య కంటి ఆసుపత్రిలో ప్రతి మంగళవారం కంటి సమస్యలు ఉన్న వారికి ఉచితంగా ఓపి సదుపాయం కల్పిస్తున్నారు. వీటితో పాటు ఆ రోజున వచ్చిన వారికి కంటి సమస్యను కనుక్కొని తదుపరి చికిత్స కూడా తక్కువ ఫీజుతో సర్జరీ ఆఫర్ని కూడా ఇస్తున్నారు. ఇంకా సైట్ ప్రాబ్లంతో వచ్చిన వారికి అద్దాల కొనుగోలుపై మిగతా రోజుల కంటే చాలా తక్కువ ధరలకే ఇస్తున్నారు. మిగతా విషయాలు I specialist doctor భవ్య పూర్తి వివరాలతో కి తెలిపారు.
నమస్కారం, నా పేరు doctor Bhavya, eye specialist at Doctor Bhavya Eye Hospital, Lakshminagar, Godavarikhani. So నేను బేసిక్గా చిన్నప్పటి నుంచి ఇదే పెరిగాను కాబట్టి ఇక్కడ ఉండే కంటి సమస్యల మీద నాకు ప్రత్యేక అవగాహన ఉంది. మన ఏరియాలో మీరు అబ్జర్వ్ చేసిన అందరికీ తెలిసినట్టు ఇక్కడ కొంచెం పొల్యూషన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఎండకి డస్ట్కి ఎక్స్పోజర్ అవ్వడం వల్ల కంటి సమస్యలు అనేవి ఎర్లీగా స్టార్ట్ అవుతున్నాయి. అంటే కంట్లో శత్వారం కానీ, కన్ను మీద దుర్మాంసం పెరగడం కానీ, తర్వాత నేను ఇంకోటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే మన పాపులేషన్లో అన్డయాగ్నోస్డ్ గ్లాకోమాస్ అనేవి చాలా ఎక్కువ ఉంటున్నాయి. అంటే ఇది గ్లాకోమా అనే వ్యాధి సైలెంట్ థీఫ్ ఆఫ్ సైట్ అనమాట. అది లాస్ట్ స్టేజ్లో కానీ పేషెంట్కి అర్థం కాదు వాళ్ళకి ఆ సమస్య వల్ల కంటి చూపు పోయిందని. సో హెరిడిటరీగా పాస్ అయ్యే ఈ సమస్య గురించి తొందరగా స్క్రీనింగ్ చేసుకొని దానికి తగ్గట్టు మందులు వాడితే చూపు పోవడం అనేది ఉండదు. తర్వాత చాలా మంది మన ప్రాంతంలో ఉన్న వాళ్ళకి షుగర్ వ్యాధి, బీపీ వ్యాధులు వల్ల వాళ్ళు సఫర్ అవుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే షుగరు అధికంగా ఉండడం వల్ల రెటినా మీద ఎఫెక్ట్ పడడం వల్ల చూపులో బాగా తేడా రావడం, కంట్లో రక్తస్రావం అవ్వడము ఇలాంటివి వస్తున్నాయి. సో వాళ్ళకి ఈ సమస్య కూడా స్క్రీనింగ్ ద్వారా తెలియడం వల్ల లేజర్స్, తర్వాత కంట్లో ఇంజెక్షన్స్ వేయడం వల్ల ఆ చూపు అనేది ఫర్దర్గా డ్యామేజ్ అవ్వకుండా చేయవచ్చు. తర్వాత ఇక్కడ మన భవ్య ఐ హాస్పిటల్లో మంగళవారం, ప్రతి మంగళవారం ఉచితంగా కంటి వైద్యం చేస్తున్నాము. అంటే మన పారిశ్రామిక ప్రాంతానికి చెందిన ఆర్థికంగా ఇబ్బంది పడిన వారికి ఓపీ ఫీజు ఆ రోజు తీసుకోకుండా కంటి పరీక్షలు చేసి, తర్వాత వాళ్ళకు ఒకవేళ కంటి ఆపరేషన్ ఉన్నా కానీ కన్సెషన్ రేట్లో, మరియు వాళ్ళకి ఏమైనా గ్లాసెస్ రిక్వైర్మెంట్ ఉన్నా కానీ చాలా తక్కువ రేట్కే వాళ్ళకి ఫ్రేమ్స్ మరియు అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. సో కావున మా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు మన ఇక్కడ హాస్పిటల్లో ఉన్న సేవలు వినియోగించుకోవాలని.